సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో తాడిగడప మున్సిపాలిటీ కార్మికనగర్ కట్ట1నందు ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులను పెనమలూరు శాసనసభ్యులు బోడె ప్రసాద్ వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పథకాల అమలుతో నియోజకవర్గ ప్రజల సంతోషం, సంతృప్తి వారి మాటల్లోనే వ్యక్తపరిచారన్నారు. పెనమలూరు నియోజకవర్గ ప్రజలకు రెట్టింపు సంక్షేమం, అభివృద్ధి అందించే దిశగా నిరంతరం కృషి చేస్తారని ఎమ్మెల్యే బోడె ప్రసాద్ హామీ ఇచ్చారు.
ఈరోజు కార్మిక నగర్ 1లో సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఈ సంవత్సర కాలంలో చేసిన సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా పాంప్లెట్ రూపంలో ప్రజలందరికీ తెలియజేస్తూ, అలాగే స్థానికంగా ఏదన్నా సమస్యలుంటే వాటిని పరిష్కారం చేయడానికి పాదయాత్ర చేయటం జరిగింది. ఈ సందర్భంలో ప్రజలు వారి యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతా బాగుంది, ఇబ్బందులు లేకుండా అన్నీ కూడా చక్కగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి, ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అది వెంటనే పరిష్కారం చేయమని అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. కొంతమందికి పెన్షన్లు పెండింగ్ ఉండటంతో వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. అవి కూడా కొత్త పెన్షన్లు ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో వాళ్ళవి కూడా వెంటనే చేసి మరి అడిగిన ప్రతి ఒక్కరికి కూడా.